ఏమైందిరా?
నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. ఇవాళైతే మీ ముందుకు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చినాం. అదేంటంటే shocking pen prank అన్నమాట. సో ఈ పెన్ను ప్రెస్ చేస్తే షాక్ వస్తుంది, మీ అందరికీ తెలిసి ఉంటుంది, కానీ మా ఊర్లో చాలామందికి తెలియదు. సో ఇవాళ ఇదే prank చేద్దాం అనుకుంటున్నాం. సో ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దాం.
ఏంటి
చిన్న హెల్ప్ అన్నట్టు మనకి ఏం లేదు, మీ వీడియో తీస్తాను కదా, సో మాకు ఎవరెవరు సపోర్ట్ చేస్తారు, సపోర్ట్ చేసే వాళ్ళు సిగ్నేచర్ తీసుకుంటాను అంతే.
మీ పేరు
నీ పేరు సంతకం పెట్టి పెడతావు అట్లా. ఇది జాగ్రత్త కదా, నేను వీడియో వీడియో కనపడు.
అంటే ఫోటో తీస్తా అంటాను. ఇలా పెన్నే లేదు. ఇదే ఇదేందన్న?
ఇదే షాకింగ్ పెన్ను నీ మీద prank చేసినాం అంతే. Thank you.
Okay
Shock బాగా కొట్టిందా?
ఏలే బావాలి.
ఈసారి కొట్టిందా?
ఏదైనా అది కరాటా ఏదైనా.
ఇది షాకింగ్ పెన్ prank చేస్తాను దీంతో. సో అదన్నా సంతకం పెట్టాలి.
ఈ అక్క మరి ఇది ఎట్లా రా?
ఈ షాకింగ్ పెన్ ఇట్లా prank చేస్తారు, సంతకం ఏం లేదు ఏం లేదు, ఉట్టినే ఇది షాక్ వస్తుంది అయితే.
అంతేనా? ఓ నీ అబ్బా. మీకు ఇద్దరికి బాంబు పెట్టి లేపాలన్నట్టు తమ్మునికి.
తమ్ముడు ఏం లేదు, రాకేష్ సిగ్నేచర్ పోటీ చేస్తాను. అంటే ఎవరు ఎక్కువ సంతకాలు పెడతారు వన్ ఒక నిమిషంలోనే. సో నువ్వు ఎన్ని నిమిషాలు, ఒక నిమిషంలో ఎన్ని సంతకాలు పెడతావు ఛాలెంజ్ అదే నీదే, నీ సవ సంతకం వాళ్ళు పెట్టాలి.
నాదా లేకు ఏమైందిరా? ఏమైందిరా? సంతకమే పెట్టానా? పేరు రాయాలి.
పేరు రాయాలి.
షార్ట్ వస్తుంది ఏంది? ఏ షార్ట్ వస్తుంది.
అదే అన్నట్టు prank చేసినావా? ఏం లేదు ముచ్చట.
ప్రాంకా?
ఇది షాకింగ్ పెన్.
షాకింగ్ పెన్నా?
అయితే మనకు యూట్యూబ్ వీడియోస్ ఇస్తాను కదా, ఆ యూట్యూబ్ వీడియోస్కి ఎవరెవరు సపోర్ట్ చేస్తారో వాళ్ళ సిగ్నేచర్ తీసుకుంటాను.
Only signature.
Only signature. అయితే మన యూట్యూబ్ వీడియోస్ ఇస్తాం కదా మేము, దానికి ఎవరెవరు సపోర్ట్ చేస్తారో వాళ్ళ సంతకం తీసుకుంటాను అంతే.
ఇది prank వీడియో, ఇది కరెంట్ షాక్ పోయింది అంతే, ఏం లేదు, దానికోసం వీడియో అన్నట్టు. ఓకేనా, thank you. మన రాకేష్ అయితే అక్కన్నాడు, రాకేష్ కూడా తెలియదు ఇదేందో. సో prank చేద్దాం రాకేష్ మీదనే, మన టీం మెంబర్ మీద. అయితే ఏం లేదు, మన టీం వాళ్ళు ఏమంటారంటే నీకు సంతకం రాదంటాను.
సంతకం నాకెందుకు రా సంతకం?
నువ్వు ఇప్పుడు సంతకం పెట్టి చూపెట్టాలి.
ఇదేందన్నా?
షాక్ పెన్ ఇది, prank చేస్తాను అందరు ఎట్లా ఇప్పుడు నీ దగ్గరికి వచ్చినావు అన్నమాట. సో ఈ బుక్ చేసినప్పుడు నీకు తెలియదు, ఆసానికి ఇప్పటికీ తెలియదు, చాలా రోజులు బుక్ చేసి ఓ జేసీకి నాకు మాత్రమే తెలిసి ఉండే.
అవునా?
ఏం లేదు తాత, మీ వీడియోస్ తీస్తాను కదా యూట్యూబ్, సో మనకు ఎవరెవరు సపోర్ట్ చేస్తాను అలా పేర్లు సంతకాలు రాసుకుంటాను అన్నట్టు రాయన్నట్టు పేరు.
వస్తున్నా. ఇది చాలా వచ్చింది.
ఇది షాకింగ్ పెన్ను, దాని మీద prank చేస్తాను అది చేద్దాం.
అంతేనా? చాలా కొట్టిందిరా.
అయితే మేము యూట్యూబ్ వీడియోస్ ఇస్తాను కదా, మాకు ఎవరెవరు సపోర్ట్ చేస్తారు అనేది దాని గురించి ఒక సంతకాలు తీసుకుంటాను. సో మనకు మీరు సపోర్ట్ చేస్తుంటే సంతకాలు చేస్తున్నాను అన్నట్టు ఒకటి.
ఏమైంది? తగ్గుతుంది.
ఇది వచ్చేసి షాకింగ్ పెన్ను, మీద prank చేస్తాను అన్నట్టు, దానికోసమే ఇట్లా అన్నట్టు అడిగినాం. దోస్తులు చూసిండు కదా, ఇదే ఈరోజు మా వీడియో. మా వీడియో ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, please subscribe Naa Abhilasha A to Z. Thank you.